గత పదిహేను రోజుల నుంచి పోవూరు నియోజకవర్గంలో జరిగే పరిణామాలు మీ అందరికీ తెలిసిన విషయమే ఏడవ తేదీ సోమవారం రోజు కోవూరులో కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్సిపి విస్తృత స్థాయి సమావేశం పోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి విస్తృత స్థాయి సమావేశం జరుపుకోవడం జరిగింది ఆ రోజు జరిగిన సమావేశానికి కనీ విని ఎరగని రీతిలో కళ్యాణ మండపం పట్ట పట్టణ పట్టణ పరిస్థితుల్లో పౌర్ నియోజకవర్గం నియోజకవర్గ స్థాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు హాజరు కావడం జరిగింది దాన్ని చూసి స్థానిక శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఓర్వ లేక రోజు సాయంత్రం మా నాయకుడైన మాజీ మంత్రివర్యులు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పైన భౌతిక దాడులు చేపించడం జరిగింది తరువాత రోజు పత్రికా సమావేశంలో మా మాజీ శాసనసభ్యులు ఆమెను గురించి ఏదో తక్కువ చేసి మాట్లాడారని మహిళల్ని కించపరిచి మాట్లాడాడని ఆమె అనుకోవడం జరిగింది అంతకుముందే గుచ్చి ఇందుకూరుపేట సమావేశాల్లో ఇందుకూరుపేట ఇందుకు ఇందుకూరుపేట మండలంలో ముదువిత్తి ముదువిత్తిపాలెం కాజ్వే నేను శాంక్షన్ చేయించాడని చెప్పింది గుచ్చిలో ప్రెస్ మీట్ పెట్టి గుచ్చి మండలంలో ఒక తట్ట కూడా ఎర్రమట్టి వేయలేదు అని అని చెప్పి గుచ్చిలో చెప్పింది తరువాత కొవ్వూరులో పత్రికా విలే విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాజీ డిసిఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు గారు డిఎల్డిఏ చైర్మన్ విజయ్ విజయకుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి అమ్మా మదుపాలెం కాజువే మేము శాంక్షన్ చేపించాము బుచ్చిరెడ్డి పాలెంలో ఎర్రమట్టి ఈ విధంగా జగనన్న లేఅవుట్లేకి ఇన్ని ట ఇన్ని టన్నులు ఇన్ని టీబుక్ మెటరీలు తోలేము కావాలంటే మీ దగ్గర ఉండే నాయకులే మా దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు మీ దగ్గర ఉండే వాళ్ళు వాళ్ళు చాలా మంది చేసి ఉన్నారు ఆ కట్టలు మీరు లెక్కేసుకోండి అమ్మా అని చెప్పని వివరణ చెప్పడం జరిగింది తరువాత రోజు సాయంత్రం ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు అడిగిన ప్రశ్నకు ప్రశాంత్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్పారు ఆ పర్సంటేజ్ ప్రసన్న ఆ పర్సంటేజ్ ప్రసన్న పర్సంటే పర్సంటేజీలు తీసుకునే దాంట్లో ప్రసన్న పీజీ చేశాడు పిహెచ్డి చేశాడు అని అని మాట్లాడడం జరిగింది దానికి బదులుగా ఏడవ తేదీ పౌర్ నియోజకవర్గంలో జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో మా నాయకుడు పౌర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏం మాట్లాడాడు అమ్మా నిన్న మీరు నేను పీజీ చేశాను పిహెచ్డి అని చెప్పని మీరు మాట్లాడారు మీరు అబద్దాలు చెప్పే దాంట్లో అవినీతి చేసే దాంట్లో మీరు పిహెచ్డి చేశారమ్మా అని అని చెప్పని దాన్ని వివరించడం జరిగింది ఆమె చేసిన వ్యాపారాల్లో పిహెచ్డి పీహెచ్డిలు పీజీలు చేశాడని చెప్పని మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు వివరించడం జరిగింది దాన్ని వాళ్ళు ఏదో మా ప్రసన్న కుమార్ రెడ్డి ఏదో అనిశ్చిత వ్యాఖ్యలు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలో రాత్రి ఒక రెండు వందల మంది దొండగులను నెల్లూరు నెల్లూరు నడుబడ్డులో ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద ఒక రెండు వంద మంది దొండగులోను పంపించి భౌతిక దాడులు చేపించి ఇంట్లో గోడల తప్ప ఇంకేమి ఒక చిన్న వస్తువు కూడా లేకుండా ధ్వంసం చేశారు ఆ ఇంటిలో నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సతీమణి ఎనభై సంవత్సరాలు పైబడిన తల్లి ఆ ఇంట్లో ఉంటే భయభాంతులకు గురిచేసి ఆ ప్రసన్న ఎక్కడున్నాడు ప్రసన్న ఎక్కడున్నాడు అని చెప్పారని ఉంటే చంపేస్తామని అని చెప్పని భయభ్రాంతులు చేసి ఆ ఇంటిని ధ్వంసం చేయడం జరిగింది ఆ వీడియో ఫుటేజ్లో మీ తోటే తిరిగేవాళ్ళు మీ ఇంట్లో నిద్రలేస్తే మీ కారు డోర్ తీసేవాళ్ళు మీ కారులో కూర్చునేవాళ్ళు మీ ఇంటికాడ భజన చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు మేము ఆ వీడియో చూసి ఇంకా మీరు పంపించారనే మేము అనుకోవాలా అదే రోజు సాయంత్రం మీరేం మాట్లాడారు మా వాళ్ళు అసలు బాగాలేదు మాకు సంబంధం లేదు కొంచెం చేశారు ఫోన్ చేసాం వెనక్కి వచ్చి ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి చేపించుకున్నాడు అని చెప్పని మీరు మాట్లాడారు చేపించుకొని తర్వాత ఈరోజు ఇంట్లో కూర్చో కుర్చీ వేసి కూర్చోటానికి కూడా ఆ ఇంట్లో ఒక్క చిన్న స్థలం కూడా లేదు బయట షామినాలు వేసుకొని వచ్చిన వాళ్ళని పలకరించుకుంటూ వచ్చిన వాళ్ళకి సమయానికి వస్తే టీ కాఫీ సమయానికి అన్న అన్నం టయానికి వస్తే భోజనం పెట్టి పంపిస్తున్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి దానికి మీరు ఏం చేస్తున్నారు కొంతమంది నియోజకవర్గంలో ఉండేరు రౌడీ షేటర్లను ఏటుగాళ్లను మాయగాళ్లను మోసగాళ్లను పెట్టి మా అధినాయకుల్ని విమర్శించ విమర్శించడం మొదలుపెట్టారు నిన్న ఒక ఆయన కొడలూరు మా కొడలూరు మండలంలో కొడలూరులో సమావేశం పెట్టాడు ఏమని అనిల్ కుమార్ యాదవ్ ఇలాంటోడు జగన్మోహన్ రెడ్డి ఇలాంటోడు వీరి చలపతిరావుగాడు వీరి చలపతిరావు ఇలాంటి వాడు అని అతని స్థాయి అంది గ్రామ స్థాయి జగన్మోహన్ రెడ్డి నిమర్శించే స్థాయి వాడికి లేదు అనిల్ కుమార్ యాదవ్ విమర్శిస్తే స్థాయి వాడికి లేదు ప్రసన్న కుమార్ రెడ్డిని ప్రసన్న కుమార్ రెడ్డి గారిని విమర్శిస్తే స్థాయి వాడికి లేదు వీరి చలపతిరావు గారిని విమర్శిస్తే స్థాయి వాడికి లేదు కానీ అలాంటి వాళ్ళ చేత మీరు ప్రెస్ మీట్లు పెట్టించి విద్వాంసాలు ఉద్దేశపూర్వకంగా వ్యాఖ్యలు చేపించి నియోజకవర్గంలో గొడవలు సృష్టించి ఈ విధంగా నియోజకవర్గాన్ని ఎక్కడికి తీసుకోపోవాలని మీరు ఆలోచిస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు మీరు చేపించారు భౌతిక దాడులు చేపించారు అది ప్రజలే నిర్ణయిస్తారు కోర్టులు ఉన్నాయి సీసీ ఉన్నాయి ఎవరు చేపించారని ప్రతి ఒక్కరి కళ్ళ కళ్ళ అందరికి తెలుసు మీరు ఈ విధంగా మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టించి మమ్మల్ని రెచ్చగొట్టించి మా నాయకుల్ని అనడానికి మాట్లాడిచ్చి ఆ అనేదానికి కూడా విలువ లేని వ్యక్తుల చేత ప్యాకేజీలు ఇచ్చి ముందు పోపిచ్చి ఈ విధంగా కాగితాలు ఇచ్చి ఈ విధంగా పేపర్ లైట్ పెట్టుకొని మాట్లాడుతున్నారు మీ ఇన్ఛార్జీ మీ మీ ఆఫీస్ నుంచి ఇన్ఛార్జీల ద్వారా ఇచ్చి మాట్లాడుతున్నారు నిన్న మాట్లాడిన వ్యక్తి స్థాయి అయింది ఇదిగో డిచ్చేవాడు వాడు రాజా వాడు పేకాట వేడు ఎల్లాయి పాలేనా ఒక పిట్టికి ఎంపీటీసీ వాడు ఒరే రాజా నువ్వు కూడా మా నాయకుల గురించి మాట్లాడాలంట్రా ఇగో పేకాట ఆడిచ్చేవాడు దీంట్లో వచ్చే కమిషన్ తీసుకోపోయేవాడు అది వాడు బతుకు వాడు జగన్మోహన్ రెడ్డిని అనిల్ కుమార్ యాదవ్ ని ప్రసన్న కుమార్ రెడ్డిని చలపత్ర నిమిస్తే స్థాయి ఉంది మనం ఎవరినైనా ఒక మాట ఒక విమర్శ చేసేటప్పుడు మన స్థాయికి తగ్గట్టు ఉండి విమర్శ చేయాలా ఎంత మన స్థాయి ఏంది గ్రామ స్థాయి నువ్వు రాష్ట్ర స్థాయిలో ఉండే నాయకుల్ని మాట్లాడే హక్కు నీకు ఎక్కడ ఉంది రాజా ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ అయితేమి వీరి చలపతిరావు గారు అయితేమి రాష్ట్ర స్థాయి నాయకుల వాళ్ళు వాళ్ళని మాట్లాడే ఆ నైతిక హక్కు నీకు నువ్వు మీ తెలుగుదేశం ఆపి నుంచి ఉంది ప్యాకేజీలు తీసుకొని మీ ఇన్ఛార్జీల చేత కాగితాలు తీసుకొని వచ్చి మాట్లాడే మాట్లాడే వ్యక్తి నువ్వు మేము అలా కాదు మా నాయకుడు మా నాయకులు మీద విమర్శ చేశారు దానికి ఆధారాలతో సహా చూపించి మాట్లాడుతున్నావు ఇంకోటి ఇదిగో ఇది వాడు సర్వే నెంబర్ మాయిగాడు బ్యాంక్ లోన్లు తీసుకొని లోన్లు ఎగనుకి ఇది ఆప్షన్కి వచ్చింది ఇది ఈ ప్రస్తుత శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి చేత బ్యాంక్ వాళ్ళకి ఫోన్ చేయించుకొని వేలం ఆపించుకున్నాడు అది వాడు వాడు నైజం వాడు కూడా మన నాయకుల గురించి మాట్లాడతాడా ఏమరా రాజా చెప్పు నువ్వు పేకాట కార్డు ఆడించుకునేవిడేవి ఇదిగో సొసైటీలో లోన్ తీసుకొని సొసైటీలో లోన్ లేకుంటున్నాడు వాళ్ళ చిన్న పొలం ఉంది ఇది చేసి సర్వే నెంబర్లు మార్చి రెవెన్యూ రికార్డు మార్చి ఎక్కడ వాళ్ళకి వాళ్ళ పొలం ఇది కానీయకుండా ఆపడ్డాడు వాడి స్థాయి అది కానీ ఒక ఏ వ్యక్తి అయినా కూడా ఒక వ్యక్తిని విమర్శ చేసేటప్పుడు మేము మాట్లాడచ్చు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మేము మాట్లాడచ్చు కానీ మా నాయకులు మాకది నేర్పిల మేము ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని మాట్లాడచ్చు మా స్థాయి అది కాదు మేము వాడు మాట్లాడాడు కాబట్టి ఆ రాజా ప్యాకాడ్ ఒక రౌడీషేటర్ వాడు ఒక రౌడీ సేటర్ ప్రెస్ బీటే అంది ఈ పోలీసు వాళ్ళని అడుగుతున్నాం మేము ఒక రౌడీ సేటర్ ఓపెన్ అయ్యింది కొడలూరు పోలీస్ స్టేషన్ లో ఆ రౌడీ సేటర్ ప్రెస్పీఠ పెట్టి ఒక విలువల్లా ఒక రాష్ట్ర స్థాయి నాయకుల్ని ఒక మాజీ మంత్రుల్ని ఒక డిసిఎంఎ చైర్మన్ ఐదు సంవత్సరాలు నెల్లూరు జిల్లాకి డిసిఎంఎ చైర్మన్ చేసిన వ్యక్తుల్ని వాడు అసభ్య పదజాలంతో మాట్లాడే అవకాలీ వాళ్ళు ఏం చేస్తున్నారు వాడు ప్రెస్ మీట్లు పెట్టేదానికి హక్కు లేదు కదా వీళ్ళెట్ట మాట్లాడిస్తున్నారు వాడి చేత అధికార పార్టీ అధికారం శాశ్వతం కాదు ఈ రోజు అధికారం ఉంటుంది రేపు అధికారులు అధికారాలు మేము కూడా అధికారాలు కాదు మేము కూడా పదిహేను ఏళ్ళు అధికారాలు చూసాం కానీ ఇలాంటి పనులు మేము చేయాల పలువురు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అవినీతి రహిత వివాద రహిత అంటుంది అవినీతి రహిత వివాద రహిత అయితే ఇప్పుడు మీరు చేశారు ఏడో ఏదో చేసిన జరిగింది కోర్టులు ఉన్నాయి పోలీసు వాళ్ళు ఉన్నారు న్యాయస్థానాలు ఉన్నాయి మేము న్యాయం జరగకపోతే న్యాయస్థానాలకు వెళ్తాము మీరు ఏ విధంగా ఉదయం ఒక ఉదయం ఒక మండలం సాయంత్రం ఒక మండలం మధ్యాహ్నం ఒక మండలం మధ్యాహ్నం భోజనం సాయంత్రం అన్నం లాగా మీరు ప్రతి మండలాల్లో ప్రశ్న మీద పెట్టి ఈ విధంగా విమర్శించడం ఏంటి మమ్మల్ని రెచ్చగొట్టడం ఎక్కడ తీసుకోబోతున్నారమ్మా ప్రశాంత్ రెడ్డి గారు మీరు నియోజకవర్గాన్ని రాయలసీమలో ఉండే సంస్కృతిని నెల్లూరు జిల్లాలో తీసుకొచ్చి పెట్టారు నెల్లూరు జిల్లాలో చరిత్ర చరిత్రలో ఎక్కడా లేదు మీరు చేసిన విద్వాంసం అన్న మా ప్రసన్న కుమార్ ఇంటి మీద రాయలసీమలో కూడా కొన్ని ఎక్కడ మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు నెల మీద ఎప్పుడు జరిగి ఉండదు ఇది అలాంటి సంస్కృతిని తీసుకొచ్చి మీరు నెల్లూరులో పరిచయం చేశారు దాంట్లో మీకు అవార్డు ఇచ్చు ఒకలా ఈ సంవత్సరం రోజుల్లో మీరు సంక్షేమ పథకాలు అభివృద్ధి చేశాం అది అంటే దాంట్లో ఒకలా అవార్డు ఇకపోతే మా మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిమెంట్ చేసిన దాడికి మీకు ఖచ్చితంగా అవార్డు ఇచ్చు అవినీతి రహిత అంటున్నారు వివాద రహిత అంటున్నారు ఇది ఈ వివాదాలు ఏంది వివాద రహితాలు మీ మీ నాయకుల చేత ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించకూడదు కదా అంటే మీరు విమర్శిస్తే మేము చూస్తా ఉండాలా మీరు తప్పు మీరు ఎలాగంటే అలాగ మా నాయకులను దూషించి మాట్లాడుతుంటే మేము వింటుండాలా అది తప్పుగా అది మంచి పద్ధతి కాదు అవినీతి రైతా అవినీతి రైతా అంటున్నాడు నిన్నగాక మొన్న వెడలూరు మండలం ముదివెత్తులో ఒక భాష తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ చేశాడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు సర్పంచ్ ని గెలిపించుకున్నాడు చూసి ఫుడ్ వీడియోలతో చూపించి అతను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది దానికి నిజ చేయండి మీరు ఎలక్షన్ లో చెప్పినట్టు అవినీతి లేకుండా చేయండి చేయండి మేము సంతోషిస్తాము ప్రజల్లో మెప్పు పొందండి మీ నాయకులు అంటున్నారు యాభై నాలుగు వేలతో గెలిచింది ఈ తడ లక్ష లక్ష కాకపోతే రెండు లక్షల డెబ్బై వేలు ఓట్లు మీరే వేయించుకోండి అవతలకి ఒక కోట రానికుండా వేపించుకోండి ఎటో ఈ ద్వారా గెలిచి అధికారంలోకి వచ్చారు తెలుగు తెలుగుదేశం జనసేన బిజెపి మీరు ఏ విధంగా అధికారంలోకి వచ్చింది రాష్ట్ర తెలుసు ఇప్పుడు పదన పడుతున్నారు రాష్ట్ర ప్రజలు అంతే ఈ విధంగా రెచ్చగొట్టి మీ తెలుగుదేశం పార్టీ చెంచ చేత ఈ కేటుగాళ్లు ఈ మోసగాళ్లు ఈ యొక్క షేటర్ల చేత ప్రెస్ మీట్లు పెట్టించి విలువలు లేని వ్యక్తుల చేత ఒక ఒక ఉన్నత పదవులు అధిరోహించి ఒక ఉన్నతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళ చేత మాట్లాడేయడం సబబు కాదు ఇలా మీ మీరు ఎలా మీరు ఎంత మాట్లాడినా మీరు ఎంత రుచి రెచ్చగొట్టి మాట్లాడినా కూడా మేము రెచ్చిపోతాము మేము అలా మాట్లాడితే ఎలా మాట్లాడితే మా నాయకులు సంస్కారం సంస్కారం నేర్పించారు మీరు ఇరవై వేలు మంది రాండి ముప్పై వేల మంది రాండి అని అంటే మమ్మల్ని తగు పి పిలిస్తున్నారా మీరా అది దేవుడే నిర్ణయిస్తాడు మా ప్రసన్న కుమార్ రెడ్డి మాకేం అవి చెప్పట్లే వచ్చిన వాళ్ళ పలకరిస్తున్నాడు జరిగింది ఈ విధంగా ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పి చెప్తున్నాడు పౌరు నియోజకవర్గానికి ఇంచో మించు వాళ్ళ ఆయన మూడు సార్లు ఆయన ఆరు సార్లు అంటే తొమ్మిది తొమ్మిది సార్లు పౌరు నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించారు పౌరు నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేశారు ఎంతో అభివృద్ధి చేసి కోవూరు నియోజకవర్గ ప్రజల్లో గుండెల్లో నిలిచిపోయారు ఈ నిలిచిపోకపోతే ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు తొమ్మిది సార్లు ఎలా ఎమ్మెల్యే అవుతారు ఎక్కడ అయ్యారు కోవూరు నియోజకవర్ నెల్లూరు జిల్లాలో చరిత్రలో ఎక్కడ నందా ఎక్కడా లేదు వాళ్ళు ప్రజల ఓటమి గెలుపులు సహజం పగలు రాత్రి ఎలాగో వస్తుంటాయో ఓటమి గెలుపులు సహజం మీకు తీర్పిచ్చారు ప్రజలు మీకు తీర్పిచ్చారు మీరు ప్రజలకు కావా మీరు ప్రజలకి అవసరమైనవి తర్వాత ఎలక్షన్ లో మేనిఫెస్టోలో చెప్పినవి ఎలక్షన్ లో ఇచ్చిన హామీలను మీరు నెరవేర్చండి మీరే చేపించింది మీరే మీ మీ ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళనే పంపించి చేపించారు కానీ మళ్ళీ మళ్ళీ మీతోటే ఉన్న వ్యక్తులకి రోజు ప్యాకేజీలు ఇచ్చి ఆఫీసు నుంచి కాగితాలు పంపిస్తూ కాగితాలు చదివి మాట్లాడండి అని చెప్పానని ఈ విధంగా రెచ్చగొడుతున్నారు ఇది మంచి పద్ధతి కాదు ఎకనైనా కూడా ఇలాంటివి పోవూరు నియోజకవర్గంలో జరగనీయకుండా చూడాలని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోరుతున్నాం